నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం అయితే పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి వచ్చే ఎన్నికల సరి మళ్ళీ పులివెందులలో ఆయన గెలుస్తారా? అసలు ఆయన పరిస్థితి ప్రస్తుతం పులివెందులలో ఎలా ఉంది? దీనిపై విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు sr journalist satyamurthy గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన్ని గెలిపించిన అసెంబ్లీకి వెళ్లకుండా ప్రజల పక్షాన ఏవి మాట్లాడట్లేదు. మరి మనం మొన్న చూసుకున్నట్లయితే నీటి సంఘాల ఎలక్షన్స్ అప్పుడు కూడా మొత్తం ఏకగ్రీవంగా టీడీపీకే వచ్చాయని మనం చెప్పవచ్చు. మరి ప్రస్తుతం పులివెందులలో జగన్ పరిస్థితి ఎలా ఉంది? మళ్ళీ ఎన్నికల టైంకి అసలు ఆయన గెలుస్తారంటారు?
అంటే ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లకి ఆయన గెలుస్తాడా లేదా తెలియదు, కానీ ఇప్పటి వరకు అయితే మాత్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి ఊహించని పరిణామాలన్నీ అక్కడ జరుగుతున్నాయి. ఉమ్మడి కడప జిల్లా మొత్తం కూడా అంతా అసలు వాళ్ళ కనుసన్నల్లోనే నడుస్తూ ఉంటుంది అనేది ఒక పెద్ద పేరు. అంటే వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కూడా కడప జిల్లా మొత్తంలో ఆయన కాంగ్రెస్ పార్టీ లీడర్. ఆయన కాంగ్రెస్ పార్టీలో కూడా మొత్తం తనకు సంబంధించిన మనుషుల్ని అక్కడ పెట్టుకొని వాళ్ళనే గెలిపించేవాడు. ఎవరైనా కాంగ్రెస్ పార్టీ తన మాట కాదని వేరే వాళ్ళకి టికెట్ ఇస్తే తన క్యాండిడేట్ని ఇండిపెండెంట్గా నిలబెట్టి వాళ్ళని, అంటే కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ని ఓడించేవాడు. రాజశేఖర్ రెడ్డి రాజకీయం అట్లా ఉండేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ మొత్తం ఆ కడప కోటలో వెళ్ళి కూర్చున్నాడు. అక్కడ ఉన్న వైఎస్ వివేకానంద రెడ్డి వీళ్ళందరినీ పక్కకు పంపించేశారు. ఇప్పుడు మొత్తం ఉమ్మడి కడప జిల్లాలో మొత్తం రాజ్యం నడుపుతున్నది ఎవరు అంటే, అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు, ఐదు సంవత్సరాల కాలంలో రాజ్యం నడిపింది అవినాష్ రెడ్డి. ఇప్పుడు కడప ఎంపీగా ఉన్నాడు. అతను రాజశేఖర రెడ్డికి తమ్ముడు వరుస అవుతాడు. ఇక్కడ మొత్తం రెండు దాయాదుల కుటుంబాల మధ్య బాగా తగాదా పోరు బాగా ఉండేది. రాజశేఖర్ రెడ్డి బతికున్నంత కాలం ఈ అవినాష్ రెడ్డి కుటుంబాన్ని, అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళందరూ కజిన్ బ్రదర్స్ అనమాట. రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరూ వాళ్ళని రానివ్వకుండా ఆపేవాడు రాజశేఖర్ రెడ్డి ఆపేవాడు. రాజశేఖర రెడ్డి తర్వాత వివేకానంద రెడ్డి ఆ పాత్ర పోషించాడు. అందుకనే వివేకానంద రెడ్డిని అడ్డు తప్పించారని అంటూ ఉంటారు. అది చాలా సిబిఐ కేసులో కూడా చాలా వరకు ప్రూవ్ అయింది. ఈ భాస్కర్ రెడ్డి ఏమో చాలా గత కొద్ది కాలంగా జైల్లో ఉన్నాడు. తర్వాత బెయిల్ వచ్చింది. ఆ కేసుల్లో చాలా రకరకాలుగా అతను ఇబ్బంది పడుతూ ఉన్నాడు. మొత్తం బాధ్యత అంతా కూడా అవినాష్ రెడ్డి మీద పడ్డది. అవినాష్ రెడ్డిని ఒక్కడనే నమ్ముతాడు జగన్మోహన్ రెడ్డి, వేరే వాళ్ళని ఎవరిని నమ్మట్ల. వేరే నాయకులతోటి జగన్మోహన్ రెడ్డికి అసలు సంబంధం లేదు, వాళ్ళతోటి మాట్లాడు ఎప్పుడు, వాళ్ళ కష్ట సుఖాలని చూడ్డు, మొత్తం అంతా కూడా అవినాష్ రెడ్డి మీద భారం పెట్టి కూర్చున్నాడు. ఇప్పుడు ఏమైంది అంటే కడప మున్సిపాలిటీ మొత్తం చేజారిపోయింది. మొత్తం అక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యే మొత్తం మాధవి దగ్గరికి వచ్చేసారు వీళ్ళందరూ. అది రేపు ఎల్లుండో మొత్తం అంతా తెలుగుదేశం మొత్తం అంతా కబ్జా పెట్టేస్తుంది. మీరు చెప్పినట్టు నీటి సంఘాల ఎన్నికలన్నింటిలో కూడా బీటెక్ రవి చాలా వర్కౌట్ చేసి రైతుల్ని కన్విన్స్ చేసి ఆ రైతులందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు వచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఒక చోట కూడా గెలవలేదు. అంటే మొత్తం బేసులు కదిలిపోతూ ఉన్నాయి. అంటే బేస్ అంటే జగన్మోహన్ రెడ్డి బేస్ కదిలిపోతున్నది అంటానికి ఇంకొకటి ఏంటి అంటే, అదేదో ఇప్పుడు ఎలక్షన్లు చాలామంది ఏమనుకుంటారంటే ఎలక్షన్లు జరిగిపోయిన తర్వాత తెలుగుదేశం మిత్రపక్షాలు అధికారంలోకి వచ్చాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఈ ఇది జరుగుతున్నదా అనుకుంటారు. కాదు, అసెంబ్లీ ఎన్నికలకి ముందే ఇది జరిగింది. ఈ పరిణామాన్ని జగన్మోహన్ రెడ్డి గమనించలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలు తెలియవు, రాజకీయ నాయకుడు కాదు. అతను ఏదో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నడుపుకుంటూ ఉంటాడు కాబట్టి ఓ పార్టీని కూడా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లాగా నడుపుకుంటూ ఉంటాడు. ఆయనకి రాజకీయాలు ఎట్లా, ప్రజలు ఎట్లా ఆలోచిస్తున్నారు, మనం ఎట్లా స్పందించాలనేది తెలియదు. ఇక్కడ పులివెందుల ఉమ్మడి కడప జిల్లా మొత్తం చూసుకుంటే ఎన్నికల ముందు నుంచే ఈ వాళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి నుంచి డివైడ్ అయిపోవటం మొదలుపెట్టారు ప్రజలు, నాయకులు అందరూ కూడా. మామూలుగా ఏ ఎన్నికైనా సరే పులివెందుల నియోజకవర్గంలో దాదాపుగా ఒక ముప్పై నుంచి నలభై శాతం పోలింగ్ బూతుల్లో తెలుగుదేశం వాళ్ళని క్యాండిడేట్లనే పెట్టేది కాదు. అంటే తెలుగుదేశం పార్టీకి ఏజెంట్లే దొరికేవాళ్ళు కాదు. కానీ మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో నూటికి నూరు శాతం పోలింగ్ బూతుల్లో తెలుగుదేశం ఏజెంట్లు కూర్చున్నారు. మూడు షిఫ్టుల్లో ముగ్గురు ఉన్నారు. అంటే మామూలుగా అంతముందర ఈ అంతకుముందు రాజశేఖర రెడ్డి దౌర్జన్యానికి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యానికి, ఆ ఆ దౌర్జన్యాన్ని తట్టుకోలేక తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్లు పోలింగ్ ఏజెంట్లనే పెట్టుకునేవాళ్ళు కాదు. అటువంటి పరిస్థితి ఎన్నికల ముందరే మారిపోయి మొత్తం మూడు షిఫ్టుల్లో ముగ్గురు పోలింగ్, అంటే మూడు దాదాపుగా అక్కడ నూట ఒక్క పోలింగ్ బూతులు ఉన్నాయి. మొత్తం దాదాపుగా మూడు వందల మంది మేము పోలింగ్ ఏజెంట్లుగా కూర్చుంటామని చెప్పి ముందరకొచ్చిన పరిస్థితి ఆ రోజే కనిపించింది. ఆ రోజే జగన్మోహన్ రెడ్డి భయపడి సొంత పులివెందుల నియోజకవర్గంలో గెలవటానికి డబ్బులు ఖర్చు పెట్టాడు మొట్టమొదటిసారి. అంటే ఎన్నికల ముందరే జగన్మోహన్ రెడ్డి పని పులివెందుల్లో అయిపోయింది. కాకపోతే చావుదప్పి కన్నులొటపోయినట్టు గెలిచాడు. ఆ తర్వాత ప్రజల ఆగ్రహం అట్లాగే ఉంది కాబట్టే ఇప్పుడు నీటి సంఘాల ఎన్నికల్లో ఇటు జరుగుతున్నది, కడప మున్సిపాలిటీలో అట్లా జరుగుతున్నది. మొత్తం కడప జిల్లా మొత్తం కూడా ఈ రోజున ఈ వైఎస్ కుటుంబం క్లచెస్ నుంచి బయటపడ్డది, బయట పడుతూ ఉన్నది. తెలుగుదేశం పార్టీకి విపరీతంగా ఆదరణ కనపడుతూ ఉన్నది. ఇది అక్కడ వాస్తవంగా జరుగుతున్నది. ఇది ఈ తెలుగుదేశం కూడా దీన్ని స్ట్రెంగ్తన్ చేసుకుంటూ పోతే ఇంకా ఇంకా ఇప్పటికీ చాలా తెలుగుదేశం పార్టీలో బలమైన నాయకులు బీటెక్ రవి, మాధవి లాంటి బలమైన నాయకులు ఇంకా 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 వస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ చాలా వైబ్రెంట్గా ఇప్పుడు ఈ రోజున ఉమ్మడి కడప జిల్లాలో కనపడుతూ ఉన్నది. ఇదే ట్రెండ్ కంటిన్యూ అయితే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కష్టం అవుతుంది.
ఒకవేళ అంటే ఇప్పుడు పులివెందుల్లో పరిస్థితులు అయితే చాలా మారుతున్నాయి సార్. ఆయన వేరే నియోజకవర్గం అంటే జమిలీ ఎన్నికలు వచ్చినా లేదంటే నెక్స్ట్ సార్వత్రిక ఎన్నికలు వచ్చినా వేరే నియోజకవర్గానికి షిఫ్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
అంటే లాస్ట్ టైమే ప్రయత్నం చేశాడు, జమ్మలమడుగు వెళ్ళి కంటెస్ట్ చేద్దామని ప్రయత్నం చేశాడు. పులివెందుల్లో కొంచెం డౌట్ వచ్చి జమ్మలమడుగు వెళ్ళి జమ్మలమడుగులో పోటీ చేద్దామని ట్రై చేశాడు. కానీ ఎందుకో మళ్ళీ పులివెందుల్లోనే మళ్ళీ చేశాడు. మరి నియోజకవర్గం మారిస్తే ఇంకా పూర్తిగా ఓడిపోతాడు, ఇక్కడ పోతుంది అక్కడ పోతుంది. అందుకని నియోజకవర్గం మార్చడు, ఇక్కడే ఉండి ఏదైనా ప్రయత్నం చేస్తాడు,
రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తారు,
పోటీ చేయొచ్చు. అది కూడా ఎన్నికల ముందర జరిగింది కానీ బట్ జగన్మోహన్ రెడ్డికి అన్ని తెలివితేటలు లేవు, ఆట చేయడు.
ఇదండి ప్రస్తుతం పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఆదరణ. ఈ రోజు ఈ అంశంపై చర్చించాం. మరో రోజు మరో అంశంతో వచ్చేద్దాం. నమస్తే. Thank you sir.
నమస్కారం అండి.